TV four Telugu news కి స్వాగతం. మెదక్ జిల్లా నరసాపూర్ మున్సిపాలిటీలో పర్యావరణ పరిరక్షణ కోసం మొక్కలు నాటి చెట్లను సంరక్షించాలని, రాము తరాలకు రానున్న తరాలకు స్వచ్ఛమైన గాలిని అందించాలని బీజేపీ నాయకులు అన్నారు. నరసాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని తొమ్మిది పది వార్డులో శుక్రవారం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సూచన మేరకు హరితహార కార్యక్రమాన్ని నిర్వహించారు. కాలనీలోని పలు ప్రాంతాల్లో మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో బీజేపీ అసెంబ్లీ కన్వీనర్ రమణారావు, తొమ్మిదో వార్డు కౌన్సిలర్ రాజేందర్, పదో వార్డు కౌన్సిలర్ బూచేష్ యాదవ్ పాల్గొన్నారు.
ఈరోజు నర్సాపూర్ పట్టణం లోపల రెండు వందల డెబ్బై నాలుగు రెండు వందల డెబ్బై ఐదు బూత్ అధ్యక్షులు దుర్గాప్రసాద్ హనుమంతు, శక్తి కేంద్రం నుంచి రామరెడ్డి గారి కౌన్సిలర్ ఆధ్వర్యం లోపల, అలాగే అసెంబ్లీ కన్వీనర్ రమణారావు గారు, బుచ్చేష్ యాదవ్ గారు కౌన్సిలర్ గారు, మిగతా లోక్సత్తా నాయకుడు మన చంద్రశేఖర్ గారు, మరియు మిగతా సత్తయ్య గారు ఆధ్వర్యం లోపల ఈరోజు డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ జయంతి జూలై ఆరో తేదీ సందర్భంగా దేశ ప్రధాని గారి ప్రధానమంత్రి పిలుపు మేరకు అమ్మ పేరుతో ప్రతి ఒక్క వ్యక్తి ఒక మొక్క నాటాలని చెప్పి ఒక మంచి కాన్సెప్ట్తోని నరేంద్ర మోడీ గారు ఏ పిలిపిచ్చిరో ఆ పిలుపుని తీసుకొని ఈరోజు రెండు వందల డెబ్బై నాలుగు రెండు వందల డెబ్బై ఐదు బూత్ లోపల మొక్కలు నాటడం జరిగింది. ఈ మొక్కలు నాటడమే కాదు, ఈ మొక్కలను పరిరక్షించే బాధ్యత కూడా మేము తీసుకుంటా ఉన్నాం. ఎందుకంటే మొక్కలు ప్రకృతికి, మొక్కలు ఉంటేనే ఆక్సిజన్ వస్తుంది కాబట్టి చెట్లు అనేది ఉంటే అమ్మ ఏ విధంగా అయితే మనల్ని పెంచుతుందో ప్రకృతి కూడా మనం ప్రకృతి వల్ల కూడా మనం పెరుగుతాం కాబట్టి అమ్మ పేరుతో ఒక చెట్టు పెడుతున్నాం కాబట్టి డాక్టర్ శ్యామాప్రసాద్ ముఖర్జీ గారి యొక్క ఆశయాలను కొనసాగిస్తూ ఈ యొక్క చెట్ల కార్యక్రమం మేము రెండు వందల డెబ్బై నాలుగు బూత్లు కూడా విజయవంతం చేయడం జరిగింది.